ప్రార్థన. పరిశుద్ధ ప్రభువా, నీకు స్తోత్రములు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మా బిడ్డలందరితో ఈవేళ నువ్వు మాట్లాడావు, నీకు వందనాలు.
వందనాలయ్యా.
ఏదైతే నా ప్రభా క్రియాత్మకం అవుతుందో అది శక్తివంతం అవుతుంది. నా ప్రభా విశ్వాసము, వాక్యము, ప్రేమ క్రియ కావాలి. పాపము క్రియ కావద్దు ప్రభువా.
అవునయ్యా.
తప్పుడు ఆలోచనలు క్రియగా మారొద్దు ప్రభువా.
అవును.
ఈ సంగతులు మాకు నేర్పినందుకు కృతజ్ఞతలయ్యా, వందనాలు. నీ కాళ్ళు పట్టుకొని నిన్ను మహిమపరచుకుంటున్నాం. ఈ సంగతులన్నిటికంటే ముందు ప్రకటనల ద్వారా మాకు తెలియజేశావు నాయనా. పిల్లలు పెద్ద మనుషులైనప్పుడు ఏ విధంగా ఉండాలో, పెళ్లిళ్ళలో ఏ విధంగా ఉండాలో, గృహకూటాల విషయంలో ఎలా చేయాలో నా ప్రభా, మరి పరిశుద్ధులకు ఉపచారం చేసే విషయంలో, దైవజనులకు తోడ్పాటు అందించే విషయం అన్నీ మాట్లాడావు. మా బిడ్డల హృదయాల్లో స్థిరపరిచి శిలాక్షరాలుగా ముద్రించి గొప్ప ప్రయోజకులై సమాజాన్ని ప్రభావితం చేసి ప్రార్థనా బృందాలుగా లేచి అనేక మందిని రక్షణలో నడిపించి వ్యక్తిగత సువార్త ప్రకటించి గృహకూటాల ద్వారా కూడా సువార్త ప్రకటించి అనేక ఆత్మల్ని సాధించడానికి సహాయం వచ్చి సమాజాల్ని సమాజాన్ని ఉజ్జీవంలోకి తీసుకొని రావడానికి సహాయం చేయి.
సహాయం.
బిడ్డలందరినీ దీవించు. స్తుతి మహిమ మీకు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదినాహారం నేడు మాకు దయచే. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు మా అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించును గాక.
ఆమేన్.
ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ రక్తమునకు జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపు. రోగులైన వారికి అది రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు. మా బిడ్డలు ఏ శ్రమలో, ఏ సమస్యలో, బాధలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందుల్లో, అప్పుల్లో, కోర్టు కేసుల్లో, ఎన్ని వివాదాల్లో ఉన్నారో, ఎన్ని కన్నీళ్ళలో ఉన్నారో, కుటుంబాలు విచ్ఛిన్నమై విడిపోయి శోధనలో ఉన్నారు, వారి కుటుంబాలన్నీ కలవాలి, ఆశీర్వాదకరం కావాలి, దీవెనకరం కావాలి, శుభప్రదం కావాలి. వారి రోగాలు తగ్గిపోయి రిపోర్ట్స్ మారాలి, ప్రార్థనా విజయాల్లో అవి చేరాలి. అయా బిడ్డల్ని దీవించు, దీవించు, ముట్టు నాయన, నీవు తాకు ప్రభువా, నీవు స్పర్శించు ప్రభువా, నీ బిడ్డలందరినీ సంధించు ప్రభువా, వారి పిల్లల్ని దీవించు, వారి చదువుల్లో తోడై ఉండండి, భవిష్యత్ ఆశీర్వదించు ప్రభువా. క్షేమమును, సమాధానమును, ఆశీర్వాదమును దయచే, ఆరోగ్యము దయచే నాయన, ఆశీర్వాదము, ఆయుష్ దయచే నాయన.
దయచేయి.
ప్రతి కన్నీరు తుడు నాయన, వారి మీదికి నీ చేతులు రాని నాయన, నీవు ముట్టు నాయన. వారి కుటుంబాల్లో మార్పు చెందని వ్యక్తులను దర్శించి మార్చు నాయన. మేము ప్రార్థన చేస్తున్నాం. వారితో మాట్లాడు నాయన, వారి మనోనేత్రాలు వెలిగించు నాయన, వారిని రక్షించు, బలపరచు, కృప చూపు. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకొని పోకుండా మా హృదయాల్లో స్థిరపరచుకుని నీ రాకకై ఆయత్తపడే కృప దయచేయమని వారాంతము నైనా మాకు తోడై ఉండమని, ఇదిగో ఈ గడిచిన కాలమంతా తోడై ఉన్నాం. మళ్ళా ఆదివారం పర్యంతం నీవు మాకు నీ కాపుదల ప్రసాదించు, రాకడ పర్యంతం నీ కాపుదల ప్రసాదించి ఆయుష్నిచ్చి బ్రతికించి వాడుకోమని యేసు ప్రశస్త నామంలో చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు అందరినీ మీరు ముట్టి బాగు చేసి స్వస్థపరచు, సాక్షార్థమై నిలుపు. ఆత్మీయతలు దిగజారి రక్షణ పొంది కూడా జారిపోయిన వాళ్ళని తిరిగి దర్శించి రక్షించి నాయనా నీ రెక్కల కిందికి తీసుకొని రాయ్యా. కృపచూపు. పేరు పేరున బిడ్డల్ని దీవించు, ప్రతి కన్నీరు తుడు, ధైర్యపరచు. యేసు నామములో వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
మన ప్రార్థనకు జవాబిచ్చిన దేవునికి విశ్వాసంతో స్తోత్రాలు చెప్దామా?
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. మనం ప్రార్థనలో అడిగి విశ్వాసంతో స్తుతించడం కూడా విశ్వాస క్రియ కింద వచ్చింది. Okay, right. మీ అందరికీ వందనాలు.